అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలా, నేను చేసినవన్నీ చూడాలా, బాగుండాలా, ఆరోగ్యం కూడా ఉండాలా అని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. 2025 వస్తుంది రేపు. జాగ్రత్తగా ఎవరింట్లో వాళ్ళు మంచిగా పనులు చేసుకోండి, మంచిగా గొడవలు అవి ఆడుకోకుండా నీట్గా చక్కగా మనకు ఉన్నంతలోనే బాగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మనకి ఎవరికో ఉన్నదని వాళ్ళని చూసి మనం ఇచ్చేంతకంట మనకి ఎంత ఉన్నదో మనం అంతలోనే వెళ్ళిపోదాం. రేపటి కానీ అదే మీరు చెయ్యాలని నా కోరిక, అది నేను చెప్పేది. అమ్మా ఎవ్వరికి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మోకాలు నొప్పులే కానీ, మెడ నొప్పులే కానీ, ఈ గోళ్ళ నొప్పులే కానీ, కడుపు ఇదే కాలు నొప్పే కానీ, ఇది వెనకతల నడువు నొప్పే కానీ, ఏ నొప్పి అయినా ఉన్నాయి. ఇది అదని కాదు, ఏ నొప్పికైనా సరే 2025లో నేను చేస్తున్నాను. ఇది చేసి పట్ట పంచులు అయిపోద్ది. రండి సూతురు కానీ. అమ్మ ఈ కాయలు చూడండి, ఈ కాయల్ని చిన్నప్పుడు కానించి కూడా దీని పేరు ఏమంటే ఎర్రమ్మ, ఎర్రమ్మ కాయలు, ఎర్రమ్మ చెట్టు, ఎర్రమ్మ ఆకులు అని అనేవాళ్ళం. ఇప్పుడు ఏం చేసిందంటే ఉమ్మిత్తి కాయలు అంటే, ఉమ్మిత్తి కాయలు అని అంటారు ఇక్కడ. కాదు, శ్రీకాకుళంలో అందరూ ఎర్రమ్మ కాయలే అంటారు. నేను ఏ పేరు పెట్టి పిలిచినా ఇయ్యే కాయలు. అందుకని చెప్పి ఈ కాయలతో నేను నొప్పి లేకుండా తయారు చేస్తాను చూడండి. ఇవి తుమ్మకాయలు, ఇవి తుమ్మకాయలు ఒకసారి చూడండి. ఇవి తుమ్మ చెట్టు, తుమ్మ చెట్టు తుమ్మకాయలు అనమాట. ఇవి కూడా వేసి నేను చేస్తున్నాను అనమాట.
వీటికి ముళ్ళు ఉంటాయండి, జాగ్రత్తగా తెచ్చుకోవాలి. మేమైతే చాలా కష్టపడ్డాం, కత్తెర కూడా ఇరిగిపోయింది మాకు. అదే చాకు అన్నది ఆ పైన నల్లగా ఉంటుంది చూసారా, అదైతే ఈ ముక్కలు అయిపోయింది ఈరోజు. ఇప్పుడు ఇంకో చాకు ఇది. అంటే చాలా బలంగా ఉన్న కాయలు తీసుకొచ్చాం. నొప్పి అన్నది తగ్గిపోవడానికి గింజలు బాగా ఉన్నవి వెతికి వెతికి తెచ్చాం. ఇదిగోండి చూడండి, ఈ విధంగా.
చూడండి గింజలు.
చాలా కష్టపడ్డామండి మేము మాత్రం ఇవి తేవడం కోసం. గింజలు ఉన్నవి తెచ్చుకుంటే మనకి నూనె అనేది పవర్ఫుల్గా రెడీ అవుద్ది అనమాట. అంతకుముందు ఒకసారి పోయిన సంవత్సరం వీడియో పెడితే అసలు ఎంత మంచి కామెంట్స్ వచ్చినాయో ఆ వీడియోకి.
అందరికీ తగ్గిపోయినాయి, అందరికీ తగ్గినాయని వీడి కామెంట్లు. పెద్దమ్మ పెద్దమ్మ మా ఊర్లో ఉంటాయి మేము చేసుకుంటాం అని అనేవాళ్ళు పాపం.
అయ్యి అలాగా ఈ ఉమ్మెత్త కాయలతో ఇంకా ఈ కాయలు తుమ్మకాయలమ్మా, ఈ తుమ్మకాయలు కలిపి పెట్టుకుంటే అసలు నిజంగా 2025 సంవత్సరం మీకు అసలు నొప్పులు అన్నది ఉండవు. ఏ నెల నొప్పులు లేకుండా ఉంటాయి. కాకపోతే కొద్దిగా జాగ్రత్తగా కట్ చేసేటప్పుడు కట్ చేసుకోండి. మన పెద్దమ్మకి అలవాటు కాబట్టి కట్ చేస్తుంది, నేనైతే కట్ చేయలేను.
ఇవేంటంటే ముక్కు కానీ నోటుకు కానీ పవరమ్మా, ఇది జాగ్రత్తగా ఉండాలి. ముక్కుకి నోట్లకి మీరు చేసినప్పుడల్లా నేను చెప్తా ఉంటాను మీకు.
అదిగోండి, ఏ కాయ ముట్టుకున్నా కానీ మీకు గింజలే.
పండు గింజలే.
అంటే అలా అలా తెచ్చుకున్నాం కావాలని.
ఎత్తికి ఎత్తికి ఎతికి ఎతికి తెచ్చా.
కాకపోతే ఎంతసేపు ఈ నూనె అన్నది బయట మాత్రమే మీరు రాసుకోవాలి కానీ నోటికి టచ్ చేయొద్దు, ముక్కుకి టచ్ చేయొద్దు, కంటికి టచ్ చేయొద్దు. తయారు చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మీరు చేతులు అన్నది ఎక్కడ పెట్టకుండా నూనె తయారీ అయిపోయిన తర్వాత చేతులు వెంటనే కడిగేసుకోండి. ఆ నూనె పిల్లలకి తగలనివ్వద్దు, అంటే కనిపించనివ్వద్దు. పెద్దవాళ్ళు మీరు కొంచెం పైన పెట్టుకోండి పిల్లలకి అందకుండా. ఎందుకంటే కొన్ని నూనెలు చాలా పవర్ ఉంటాయండి నొప్పులు తగ్గడానికి కదా. డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గవండి ఒక్కొక్కసారి నొప్పులు, ఇలాంటి నూనెలకి తగ్గిపోతాయి. ఇదిగోండి చూశారు కదా, ఇప్పుడు అవి కాయలు కోసి అందులో వేసింది. ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయి కదా తుమ్మకాయలు, ఇవి కూడా కట్ చేసి అందులో వేద్దాం. ఈ తుమ్మకాయలు కూడా ఎక్కడో చెట్లు ఉన్నాయి మాకు దొరకలా. ఇవి కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది ఈరోజు. తుమ్మకాయలకే కానీ ఉమ్మెత్తకాయలకే. ఉమ్మెత్తకాయలు అయితే లేతవైతే దొరికినాయి మాకు బాగానే ఫస్టే, కానీ లేత వద్దు ముదిరి కావాలని తిరిగాం. ఈ ఉమ్మెత్తకాయలేమో చెట్లు కొంచెం దూరంగా ఉన్నాయి, దొరకలేదు ఈరోజు. మీ పెద్దమేమో ఎగిరి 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 కట్ చేద్దామని చూసింది కానీ దొరకలేదు, అందలేదు. ఆమె హైట్కి అసలు అందట్లా.
5 తుమ్మకాయలు వేసానమ్మా చూడండి. ఇగో ముక్కలు కోసి 5 తుమ్మకాయలు వేసాను. తుమ్మెత్తికాయలు 4.
4 ఉమ్మెత్తకాయలు, 5 తుమ్మకాయలు వేసిందండి, చూసారు కదా.
ఇగోండమ్మా ఆవ నూనె పోస్తున్నాను. ఇగోమ్మా నువ్వుల నూనె పోస్తున్నాను ఇప్పుడు.
ఫస్ట్ ఏమో ఆవ నూనె, ఇప్పుడేమో నువ్వుల నూనె, రెండు పవర్ఫుల్ నూనె అండి తగ్గడానికి, నొప్పులు తగ్గడానికి. చాలామంది అంటున్నారు పెద్దమ్మ నువ్వేం రాసుకుంటున్నావు బాగా నడుస్తున్నావు అని చెప్పి. తయారు చేసినవేనండి రాసుకునేది.
నేను ఇప్పుడు తయారు చేస్తాను, ఇవే రాసుకుంటూ ఉంటాను. ఎక్కడ మందులు కొనడానికి వెళ్ళను, మందులు చేయడానికి వెళ్ళము. మా ఇంట్లో తయారు చేసిందే మీకు చూపెట్టిందే మేము రాసుకుంటా.
నిజంగా ట్యాబ్లెట్ అన్నది మాత్రం నొప్పులకి వాడదండి. ఈ నూనెలే నూనెలు నూనెలే. ట్యాబ్లెట్కి అలవాటు అవ్వకూడదు కూడా.
అమ్మ చూస్తున్నారా ఇప్పుడు నూనె ఎలాగేసానో, ఇలా నేను ఎలా వేసానో మీరు అలాగే వేసుకోండి. మీరు శుభ్రంగా కాళ్ళు కానీ అన్నీ మన ఒంట్లో ఎక్కడ ఏదైనా సరే వేసుకుంటే ముఖం వద్దు, నోరు వద్దు. తర్వాత ఎక్కడ నొప్పి అయినా రాసుకోండి, ఎంబడి చేతులు కడిగేసుకోండి. చెప్తున్నాను నేను ఒకటి 10 సార్లు, చాలా పవర్ఫుల్ నూనె కాబట్టి నేను ఇదే రాసుకుంటాను. ఈ నొప్పులు ఎక్కడైనా ఉన్నా. ఇగోమ్మా కాయలు ఏ పనైనా మనం అనుకుంటే టైంలోనూ మెంతులు వేసేసుకోండి. ముందు వేసామనుకో మాడిపోయి నల్లగా అయిపోతాయి. మంచి పసుపు తీసుకోండి అమ్మ, ఒక స్పూన్, చిన్న స్పూన్, పెద్దది కాదు, చిన్న స్పూన్లో వేసుకోండి ఒక స్పూన్. నేను వేస్తాను కదా, చూసుకొని వేసుకోండి.
ఇలా ఉన్నప్పుడు స్టవ్ కట్టేవాళ్ళమ్మ. నేను స్టవ్ కట్టి ఇప్పుడు చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా చిటపట్లు ఆడుతాయి ఇవి. అది చూడండి అమ్మా, చల్లారింది చూసారా ఎంత చక్కగా ఉందో నూనె. ఈ నూనె ఇప్పుడు వడపోసుకోవాలి మనం. అండి ఏ రకంగా తయారైంది, ఎంత బాగుందో చూడండి. చేసుకుంటే మీ ఒళ్ళు చాలా బాగుంటుంది. ఒక్క నోటుకును ముక్కుకి తగలకుండా చేసుకుంటే చాలా మంచిది. మీరు మాత్రం చేసేటప్పుడు చేసుకోండి, దగ్గరుండండి, చేసుకోండి, చేతులు కడుక్కోండి. మళ్ళీ అంబడే ఆ పనులు చెయ్యాలి. దీన్ని ఇప్పుడు ఎంత ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇన్ని చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. చాలా చాలా పవర్ఫుల్ మందు. ఈ మందు మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఇవ్వరు. ఆయుర్వేదం వాళ్ళు వాళ్ళ ఆ డాక్టర్లకి కాడే ఉంటాయి, ఎవరి కాడ ఉండవు. వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చేస్తారు, సీసతనిస్తారు, మనం చేసుకుంటుంటాం అంతే. మరి మన వాళ్ళు చేసేది ఎవరు నాకు తెలీదు. ఎర్రమ్మకాయలు ఆగనమాట ఈ నూనె, కానీ ఉమ్మిత్తికాయలు అంటారు ఇక్కడ. ఈ రెండాటిల్లో ఏదైనా మంచిదే. అది మీరు ఎంత కొద్దిగా ఎక్కువ చేసుకుంటాం కదా, మీరు ఏం చేస్తారంటే కొంచెం గిన్నెలోకి తీసుకుని ఎచ్చబెట్టుకోండి. ఎచ్చబెట్టుకున్న తర్వాత ఎక్కడ నొప్పులు ఉన్నాయో అక్కడ రాసుకొని వదిలేసి మాకండి. అక్కడ నొప్పి ఉన్న కాడ కొద్దిగా రాసి మర్దం చెయ్యాలి. మర్దం చేసుకుంటే ఆ నూనె లేదు ఒంట్లోకి వెళ్ళిపోయిద్ది, బయటకు ఉండదు కారినట్టు, ఒంట్లోకే కలిసిపోద్ది అనమాట. అలా చేసుకుంటే నొప్పులు బాగా తగ్గుతాయి. ఆరోగ్యంగా కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం వల్ల మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటే నేను అంత మిమ్మల్ని చూసి అంత సంతోషిస్తాను నేను. అది నా కోరిక. ఇంతకు మంచి ఏం కాదు. 2025 వచ్చింది, దాన్ని మాత్రం స్వాగతించండి అందరూ. మరీ మరీ పెద్దమ్మ చెప్పిందని చెప్పండి.